అది ఒక కీకారణ్యం, క్రూర మృగాల అభయారణ్యం. అక్కడ సాధు జంతువులు సైతం క్రూరత్వం అలవర్చుకోలేకపోతే ఇక బ్రతుకు అసాధ్యం. అది పేరుకే అభయారణ్యమే కానీ అక్కడ క్షణం క్షణం భయం భయం, అభద్రతా భావం, బ్రతుకు వేటలో భయం అయినా ఆ అడవిని చేరే జీవులు నిరంతరాయంగా పెరగడమే తప్ప తగ్గేట్లేదు. ఈ వన్యమృగాల జీవన పోరాటాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు వచ్చే పర్యాటకుల సంఖ్య విపరీతం. అటువంటి పర్యాటకులు ఒకరు ఆ అడవిలో విడిది చేసేందుకు చోటు కోసం వెతకి వెతికి ఒక నాసి రకం పడక గదుల డాబా హోటల్కి వెళ్ళి చూస్తే అది నరకానికి నకలుగా ఉంది. చుట్టూ దుర్గంధం, ఒకే గదిలో అరలు అరలుగా పడకలపై పడుకుని దోమల కాట్లతో కుళ్ళిన కంపుతో శవాల్లాగా పడుకున్న పర్యాటకులు ఆ గదుల్లోనే మగ్గుతూ ఉంటే ఒక్కరోజు ఎలాగోలా గడిపేందుకు సిద్ధమై వెళ్ళిన ఆ పర్యాటకునికి ఎదురైన నిబంధన ఏమంటే ఇరవై నాలుగు గంటల మించి ఉండేందుకు వీలు లేదని. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ రాత్రి తలదాచుకుని పొద్దున వెళ్ళిపోదామని వచ్చినా ఉదయం అయ్యేసరికి ఈ డాబా గది బాగా నచ్చి అడవి ఇంకా బాగా నచ్చి తిరిగి వెళ్ళడానికి అంగీకరించక గొడవ చేస్తారని. అది వినగానే ఆ పర్యాటకునికి నవ్వు ఆగలేదు. తనేంది, ఈ నరకాన్ని వదలలేని ఆడమేంది అని ఆ నిబంధనకు ఒప్పుకొని ఆ డాబా గదిలో ఆ రాత్రి విశ్రమించాడు. తెల్లవారిందో లేదో అలా అడవంతా తిరిగొచ్చి క్రూరమృగాల వేటనంతా చూసి ఇరవై నాలుగు గంటలయ్యాక తాను ఖాళీ చేయనంటే చేయనని మొండికేసి ఆ అడవిలోనే ఉండిపోయేందుకు నిశ్చయించుకున్నానని అన్నాట. తాను కూడా ఆ అడవిలో నివసించే జంతువుల్లో ఒక క్రూర జంతువుగా మారిపోయాడట. ఇంతకీ ఈ కీకారణ్యం ఎక్కడుందో తెలుసా? మన ముందున్న ప్రతి మహానగరము, ప్రతి మహాపట్నము ఒక మహాజనారణ్యం. నిత్యం ఎవరు దొరుకుతారా, పీక్కుతిందామా అనే గోరీ దగ్గర నక్కల్లా కాచు కూర్చున్న క్రూర జనారణ్యం. కేజీ నుండి పీజీ దాకా చదువుల పేరుతో దోచుకునేందుకు సిద్ధమైన నక్క చిత్తులమయం ఈ మహాజనారణ్యం. వ్యాపారాత్మక దృక్పథంతో పతనమైన వైద్య వ్యవస్థ వైద్యం పేరుతో పీక్కు తినేందుకు సిద్ధమయ్యే తోడేళ్లమయం ఈ మహాజనారణ్యం. డ్రగ్స్ మత్తులో అరాచకాల, అత్యాచారాల ప్రమాదాలతో నిరుద్యోగం నీడలో దారి తప్పిన యువతను ఆవహించిన హింసావాదంతో కూడిన క్రూర జంతువుల జనారణ్యం. ఈ మహానగరాలకు వలస వచ్చేవారే కానీ ఆ నరకం నుండి తిరిగి వెళ్లేందుకు ఒక్కరు కూడా సిద్ధంగా లేరంటే అదే చేదు నిజం.